పక్కన పెట్టేసుకుని దానిలో మిగిలిన క్లాత్ని, అంటే నేను ఫోర్ మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను, ఆ ఫోర్ మీటర్స్లో ఈ మిగిలిన క్లాత్ని బాడీ పార్ట్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు లెంత్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ పెట్టాను, బాడీ లెంత్. ఎనిమిది ఇంచులు నెక్ వెడల్పు, ఇది బోట్ నెక్ వస్తుందండి. తొమ్మిది ఇంచులు చెస్ట్. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే చంక రౌండ్ కొలుచుకుని మనకి ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్లో ఎంత మనకి బాడీ మెజర్మెంట్స్తో ఎంత వస్తే అంత దానిలో సగం ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, అప్పుడే బోట్ నెక్ పెట్టినప్పుడు నీట్గా వస్తుంది. షోల్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టాను, నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ సిక్స్ ఇంచెస్ పెట్టాను. నడుము వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలి, టూ ఇంచెస్ ఖర్చుల కోసం. ఇలా ఆర్మ్ రౌండ్ అయితే గీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర సిక్స్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్, దీంతోనే వి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా వి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ కస్టమర్ వచ్చేసి నెక్ వీ నెక్ అడిగారు. మన పిక్లో చూపించిన నెక్ కూడా సేమ్ వీ నెక్ ఉంది కాబట్టి సేమ్ అలాగే కుట్టేయమన్నారు కదా. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్, కింద చంక దగ్గర లో తీసుకోవాలి. ఈ విధంగా సేమ్ ఎలా ఉందో అలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ అనేది సపరేట్ చేస్తాను చూడండి. ఇప్పుడు దీన్ని విడదీయాలి రెండు భాగాలుగా. ఇప్పుడు వి షేప్ నెక్ వచ్చేసి కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్కి లో తీసుకోవాలి హాఫ్ ఇంచ్. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనము నెక్ అయితే కట్ చేసుకుందాం. బోట్ నెక్ కాబట్టి మనము ఎక్కువ డీప్ నెక్ అయితే పెట్టము, త్రీ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. బ్యాక్ అయితే హుక్స్ వస్తుందండి. ఇప్పుడైతే ఓపెన్ చేయట్లేదు నేను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. దీనిలోనే కర్వ్ స్కేల్ పెట్టి ఈ విధంగా నెక్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా నెక్ డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్ అయితే చేసుకున్నామండి. ఖర్చుల దగ్గర చిన్న కట్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా తీయాలి అనేది చాలా కన్ఫ్యూజను ఇక్కడ. ఇక్కడ నేను ఏంటంటే మొత్తం ఆల్రెడీ సరిపోతుందా లేదని కొలిచాను. కొలిచిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మనకి క్రాస్గా రావాలి.
మనం ఆల్రెడీ పిక్లో చూసింది నడుము దగ్గర దాకా వచ్చింది రైట్ సైడ్ది క్లాత్. ఆ నడుము దగ్గర దాకా కంపల్సరీ మనము ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీనికల్లా కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుందండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ ఉంది బ్లౌజ్ పీసు. సరిపోయింది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి. ఆల్రెడీ హ్యాండ్స్ మనం శారీలో కట్ చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం హాఫే కదా కట్ చేసుకుంది క్రాస్గా, ఇంకో హాఫ్ పార్ట్ వచ్చేసి మళ్ళీ క్లాత్ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా హాఫ్కి మడతేసుకుని ఇంకో హాఫ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఖర్చు ఎక్కువగానే వదిలిపెట్టండి, అవసరమైతే తర్వాత కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మరీ చాలకపోతే అసలు చాలా బాగోదు, మళ్ళీ అతుకులు పడితే బాగోదు చూడడానికి. అందుకని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కూడా కట్ చేద్దాం. సేమ్ ఎగ్జాక్ట్గా ఉందండి హైట్ వచ్చేసి చూడండి, కొంచెం అటు ఇటు అయినా కానీ పోయేటట్టుంది కాబట్టి చూసుకుని కట్ చేసుకోండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది కదా, దానిలో వచ్చిన మిగిలిన ముక్కలు ఇవి. ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్ వన్ మీటర్ క్లాత్ తీసుకుందాము. కింద ఫ్రిల్ కోసం బ్లౌజ్లో ఫుల్ బ్లౌజ్లో కింద ఫ్రిల్ ఉంది కదా, వన్ మీటర్ క్లాత్ తీసుకుని ఈ విధంగా సమోసా షేప్లో మడత పెట్టుకోవాలి. నడుము వచ్చేసి పదకొండు ఇంచులు, అంటే తొమ్మిది ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను, పదకొండు ఇంచులు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి మధ్యలోకి పదకొండు ఇంచులు నడుము. ఓకే, ఇక్కడ నుంచి సిక్స్టీన్ ఇంచెస్ నేను పొడవు పెడుతున్నాను. ఇది లెహంగా కింద నీ నీస్ దాకా రాదు కానీ నీస్కి కొంచెం త్రీ బై ఫోర్త్ లాగా వస్తుందండి. కాబట్టి sixteen inches or fifteen inches సరిపోతుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసే పార్ట్ వచ్చేసి కింద ఫ్రిల్ కాబట్టి ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది. బ్యాక్ పార్ట్కి మళ్ళీ ఇంకో పీస్ తీసుకుని కట్ చేసుకోవాలి, అంటే ఇంకో మీటర్ ముక్క. ఓకే, అట్లా టూ మీటర్స్ క్లాత్ అయితే ఇలా ఫ్రిల్కి అయితే పడుతుంది. మనం మనకుండే మెజర్మెంట్ని బట్టి. ఇది పెద్ద సైజేనండి కాబట్టి కాబట్టి చాలామందికి సరిపోతుంది ఇది. ఇంకా సన్నగుండే వాళ్ళకి ఇంకా చాలా తక్కువ క్లాతే పడుతుంది. ఇది కొంచెం మీడియం సైజ్ లాగానే ఉంది కాబట్టి ఇదిగో చూడండి ఈ విధంగా వస్తుంది. ఇలా రెండు పీసులు కట్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రెండు మడతల మీద వేసుకున్నాను. శారీని హాఫ్గా ఫోల్డ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఆ ఫోల్డ్ చేసిన దాన్ని పైన లైనింగ్ పెట్టేసి కట్ చేస్తున్నాను. ఫ్రిల్ అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను మీకు చూపిస్తాను స్టిచ్చింగ్ అప్పుడు. నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్ పెడతాను.
చాలా డిఫరెంట్గా స్టైలిష్గా ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వెంటనే ట్రై చేసేయండి. చూస్తున్నారుగా, మీ కళ్ళ ముందే నేను శారీ అయితే ఓపెన్ చేశాను. బ్లౌజు, శారీ, ఇంకా లైనింగు అంతే. నేను ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. కాకపోతే టూ మీటర్స్ లైనింగు ఫ్రిల్కే పట్టింది. హ్యాండ్ వచ్చేసి మనం ఇందాక ఫ్రిల్ కట్ చేసాం కదా, దానిలో నుంచే ఒక హ్యాండ్ తీస్తున్నాను నేను. ఓన్లీ ఒక హ్యాండే తీస్తున్నాను, ఎందుకంటే నేను మీకు తర్వాత చెప్తాను. ఈ విధంగా హ్యాండ్ పొడవు మార్క్ చేసుకుని దాని కిందకి మూడు ఇంచులు మార్క్ చేసుకుని చంక రౌండ్ చూసుకోండి. చంక రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది ఇంచులకి ఇలా పెట్టుకొని చూస్తే నాకు కొంచెం ఏదో డిఫరెంట్గా అనిపించింది. మళ్ళీ కొంచెం హాఫ్కి మడతేసి రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోండి. హ్యాండ్ లూజు మీకు ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక హ్యాండ్ ఎందుకు కట్ చేస్తున్నానంటే నాకు సరిపోయినంత క్లాత్ లేదండి, అందుకని నేను ఒక హ్యాండ్ అయితే కట్ చేసి రెండో హ్యాండ్కి జాయింట్ వేస్తాను. ఇప్పుడు హ్యాండ్ ఒకటైతే కట్ చేసుకుందాం. ఇది కూడా చంక దగ్గర కొంచెం అతుకు పడుతుంది పైన. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనూ మనం హ్యాండ్ అనేది జాయింట్ ఎలా వచ్చిద్దో చూపిస్తాను మీకు. ఈ విధంగా పైకి పెట్టాను కదా హ్యాండ్, కింద వచ్చేసి మనకి టూ ఇంచెస్ క్లాత్ అయితే జాయింట్ పడుతుంది. అది కూడా యాడ్ చేస్తాను స్టిచ్చింగ్లో. ఈ విధంగా పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం హ్యాండ్స్ అని హ్యాండ్స్ కానీ అది కూడా పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.